కోరుకొండ మండలం నరసాపురం గ్రామంలో 44 సంవత్సరాలుగా కోర్పు కృష్ణ ప్రసాద్ పోస్ట్ మాస్టర్ గా కొనసాగారు. ఆయన బుధవారం సాయంత్రం పదవి విరమణ మహోత్సవం కోరుకొండ పోస్టాఫీస్ ఆవరణలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆయన 1980వ సంవత్సరం నుండి 2024 సంవత్సరం వరకు కొనసాగారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాజనగరం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మరియు రూడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి కృష్ణప్రసాద్ కు చిరు సత్కారం చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కంటే కేశవరావు, తెలగంశెట్టి శ్రీను, రొంకాల శ్రీను, రాయపాటి సత్యబాబు, కడియాల వీరబాబు, కొయ్య శ్యాముల్ తదితరులు పాల్గొన్నారు.
కొల్లిపాటి త్రిమూర్తులు గారు మన మధ్య ఉండడం చాలా సంతోషం. అలాగే మల్లేశ్వరరావు గారు, కొల్లిపాటి మల్లేశ్వరరావు గారు ఉన్నారా?
సార్ ఓకేనా సార్?
మా తమ్ముడు, నా తమ్ముడు తెలంగాణ శ్రీ కూడా నా మధ్య ఉండడం చాలా సంతోషం.
మాస్టర్ ఇలా
కేశవరావు గారు కూడా అభినందనలు. కేశవరావు గారు అయితే ముందు రారా మీరు? చౌదరి గారు ఉంటే వస్తారు, లేకపోతే రారనమాట. అది లెక్క. సంతోషం, చాలా సంతోషం మీరు రావడం చాలా సంతోషం. దయచేసి అందరూ వేదిక దిగండి, ఫ్యామిలీ మెంబర్స్. మన మధ్యన ఈనాటి ముఖ్య అతిథులు Rajahmundry urban development authority chairman Boddu Venkatarama Chowdary గారు మన మధ్యన ఉండడం చాలా సంతోషకరం.
తమ్ముడు ఇలా చూడండి ఒకసారి.
కుటుంబం అంతా ఒకసారి సునీత పిల్లలు. ఒకసారి సార్తో ఫోటో దిగడానికి కొంచెం ఫ్యామిలీకి అవకాశం ఇవ్వండి. మళ్ళీ పైకి రా.
రాజేష్ గారు.
ఆహ్వానాన్ని మన్నించి తమ అమూల్యమైనటువంటి సమయాన్ని వెచ్చించి ఈనాటి సన్మాన గ్రహీతను సన్మానించిన చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి కుటుంబం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.